Hello friends, very good evening to everyone. A P ఎకానమీకి సంబంధించి much awaited A P economic survey release అవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ అయ్యేంత వరకు ఇదే మనకి భగవద్గీత, ఇదే మనకు మత పవిత్ర గ్రంథాలు అనేది. దీన్నే మనం బాగా స్టడీ చేయాల్సి ఉంటుంది స్టడీ చేయాల్సి ఉంటుంది ఏపీ ఎకానమీకి సంబంధించి. సో మనకి టోటల్ ఏదైతే two chapters of thirty marks ఉందో, మెజారిటీ ఆఫ్ మనకు కవర్ చేసిన టాపిక్స్ అంతా దీనిపైన ఉంటుంది కాబట్టి దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ చాప్టర్స్ చూడండి, టోటల్ ఫైవ్ చాప్టర్స్ ఉంటుంది కదా. జనరల్ వ్యూ ఆఫ్ ఈ ఏదైతే మనకి జనరల్ వ్యూ ఉందో ఇది బాగా మనం స్టడీ చేయాలి. దాని macro economic aggregates, public finance and agriculture and allied sectors. So general view ఏంటంటే మన టోటల్గా అన్ని చాప్టర్స్ కలిపి దీనిలో ఉంటుంది జనరల్ వ్యూలో. సో మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వ్యూలో జనరల్ వ్యూ ఏంటంటే total twenty eight twenty nine pages ఉంటుంది. టోటల్ అన్ని కవర్ అయ్యి ఉంటుంది. దాంతోపాటు macroeconomic aggregates, public finance and macro economic aggregates చూడండి. ఈ జనరల్లో టోటల్ మనకి జోగ్రఫీతో పాటు రిమైనింగ్ అన్ని కూడా కలిపి ఉంటుంది జనరల్ వ్యూలో. సో మీరు జనరల్ వ్యూలో ప్రతిదీ కూడా క్లియర్గా చదవాల్సి ఉంటుంది. అదొక బ్రీఫ్ ఇంట్రడక్షన్ లాంటిది అన్ని చాప్టర్స్కి. ఇది అయినాక మనకి ఈ మ్యాక్రో ఎకనామిక్ అగ్రిగేట్స్లో ఈ ఇయర్ ఏంటంటే స్పెషల్గా వీళ్ళు రెండు వేల పద్నాలుగు నుండి కూడా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. ఏవైతే మనకి agriculture, industry and service sector ఎంతెంత జీవీఆర్ జిఎస్డిపిస్ ఎంత ఉందో దీనిలో ఏంటంటే దీనిలో మీరు చూడొచ్చు, ఈ గ్రోత్ రేట్స్ అనేవి అప్పుడు చాలా హైలో ఉండేది, రిమైనింగ్ లో ఉంది ఆ పీరియడ్లో కంపేర్ చేస్తే రిమైనింగ్ పీరియడ్లో. సో ఎగ్జామ్లో ఏంటంటే సో ఇట్లాంటి క్రిటికల్ క్వశ్చన్స్ ఆ టైంలో ఎంత ఉందని అడిగే అవకాశం ఉంది కాబట్టి ఆ గ్రోత్ రేట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి మ్యాక్రో ఎకనామిక్ అగ్రిగేట్స్ చూసినప్పుడు క్లియర్గా చదువుకోవాలి. అండ్ థర్డ్ చాప్టర్ మనకి ఇట్లా టేబుల్స్ వస్తాయి. దీంతో పాటు సేమ్ అగ్రికల్చర్ సెక్టర్ ఎంత ఉంది. దీనిలో థర్డ్ చాప్టర్ అంటే మన పబ్లిక్ ఫైనాన్స్. పబ్లిక్ ఫైనాన్స్లో మనకి సేమ్ మనకి taxes, non taxes, other revenue taxes ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాత సెక్టరల్ డిస్ట్రిబ్యూషన్ మనకి agri mines, geology and forest, environment ఎంత అమౌంట్లు వచ్చాయని కూడా క్లియర్గా వాళ్ళు అడిగారు. దాంతో వేరే సేల్ ట్యాక్స్, ఎక్సైజ్, వ్యాట్ ఇట్లాంటివన్నీ ట్యాక్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ ట్యాక్సెస్ కూడా క్లియర్గా మనం చూసుకోవాలి. దీంతో పాటు మనకి సెంట్రల్ నుండి ఎంత వచ్చింది, స్టేట్ గవర్నమెంట్ యొక్క ఓన్ ట్యాక్సెస్ ఎంత, నాన్ ట్యాక్సెస్ అన్ని కూడా క్లియర్గా చదవాల్సి ఉంటుంది. సో అది దీనిలో ఆల్రెడీ మీకు చెప్పాను కదా, stamps, excise, sales, motor vehicle, G S T, ఈ ట్యాక్సెస్ కాంట్రిబ్యూషన్ అనేది చూసుకోవాలి. నేను డీటెయిల్గా వీడియోస్ చెప్తా ఏ చదవ ఎలా ఉంటుందని. దాంతోపాటు ఇది మన గ్రూప్ టూ సిలబస్లో ఆల్రెడీ మీకు చెప్పాం, IT policy చదవాలి. దాంతో ఎంఎస్ఎంఈ అంటే ఎంఎస్ఎంఈ పాలసీ రిలీజ్ చేశారు. రీసెంట్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ పాలసీ కూడా రిలీజ్ చేశారు. దాంతోపాటు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పాలసీ కూడా వచ్చింది. సో అన్ని పాలసీ వచ్చాయి కాబట్టి ఆల్ పాలసీస్ కూడా we have to read. దాంతో మనకి అగ్రికల్చర్ సెక్టర్లో మనకి సర్వేలో ఒక చాప్టర్ ఉంది కాబట్టి అగ్రికల్చర్ సెక్టర్కి సంబంధించిన అన్నీ కూడా క్లియర్గా మనం అన్నీ చూసుకోవాలి. Strategies, marketing, allied sectors, schemes ఏమిటంటే రిమైనింగ్ ఈ ఫోర్త్ చాప్టర్ కూడా క్లియర్గా మనకి సర్వేలో ఉంది. ఫిఫ్త్ చాప్టర్ కూడా ఆల్సో ఉంది. సో ఇవన్నీ క్లియర్గా చూసుకుంటే నేను దీని మీద డీటెయిల్ వీడియో ఒకసారి చేస్తాను. Thank you.